రెండు వేల ఇరవై మూడులో congress అధికారంలోకి వచ్చినప్పుడు అధిష్టానం ప్రతిపాదించిన ఫార్ములా ఏ ఇదని, దాని ప్రకారమే అధికార మార్పిడి చోటు చేసుకుంటుందని పార్టీలోని సీనియర్స్ చర్చించుకుంటున్నారు. ఈ ఏడాది అక్టోబర్ నవంబర్ నాటికి siddaramaiah స్థానంలో dk shivakumar సీఎం పగ్గాలు చేపట్టడం ఖాయమని congress పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే ఈ విషయంపై బహిరంగంగా ఎలాంటి ప్రకంపనలు చేయవద్దని పార్టీ హైకమాండ్ ఆదేశించినట్లు congress పార్టీ ఎమ్మెల్యే ఒకరు వెల్లడించారు. ఈ నెల పదమూడవ తేదీన బెంగళూరులో జరిగిన congress లెజిస్లేచర్ పార్టీ సమావేశంలోనే ఈ విషయాన్ని పార్టీ నేతలకు వెల్లడించినట్లు తెలుస్తోంది. ఈ సమావేశానికి congress పార్టీ ప్రధాన కార్యదర్శులు రణదీప్ సుర్జేవాలా, జైరాం రమేష్ సహా తదితరులు హాజరయ్యారు. అయితే తనను ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పిస్తారని జరుగుతున్న ప్రచారాన్ని ముఖ్యమంత్రి siddaramaiah ఖండించారు. అవన్నీ ఊహాగానాలేనని కొట్టిపారేశారు. నా కుర్చీ ఖాళీ లేదు, నా పదవి భద్రంగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు. ఈ విషయంలో తమ మధ్య ఎలాంటి గందరగోళం లేదని, కానీ కొందరు పాత్రికేయులు పనిగట్టుకుని తనను తప్పిస్తారని ప్రచారం చేస్తున్నారని, అలాంటిదేమీ జరగదని ఆయన స్పష్టం చేశారు. ఒక పక్క కర్ణాటకలో సీఎంని మారుస్తారని ప్రచారం జరుగుతున్న వేళ దళితుడినైన తాను ముఖ్యమంత్రిని ఎందుకు కాకూడదని ఎక్స్చేంజ్ శాఖ మంత్రి ఆర్బి తిమ్మాపూర్ ప్రశ్నించారు. నేను దళితుడిని, దళితులు ఎందుకు ముఖ్యమంత్రి అవ్వకూడదు? నేనెందుకు ఆ పదవిని చేపట్టకూడదు? నేను ముఖ్యమంత్రినైతే ఎవరు అభ్యంతరం చెప్తారు అని ఆయన మీడియాతో పేర్కొన్నారు. ఏదేమైనా congress లో ఆ karnataka congress లో కుమ్ములాట, కుర్చీ కోసం కొట్లాట మొదలైందనమాట. నాకేం తక్కువ అంటే నాకేం తక్కువ అనేది. ఇక congress లో ఈ లొల్లి ఎప్పుడే ఉండేదే అయినా ఈ అక్టోబర్ వరకు, అక్టోబర్ నవంబర్ వరకు కర్ణాటకలో ఈ కుర్చీల కొట్లాట అనేది పీక్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి మార్పు జరుగుతుంది. ఆ మార్పు తరువాత ఎవరు ముఖ్యమంత్రి అవుతారు? ఆశ పెట్టుకున్న మంత్రుల్లో ఎవరైనా అవుతారా? ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అవుతారా? ఒకవేళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అయితే siddaramaiahతో పాటు మంత్రివర్గంలో ఉన్న కొందరు అసహనంతో పార్టీని వీడతారా? అదే కనుక జరిగితే రెండున్నరేళ్ల పాలనలో కర్ణాటకలోని congress పరిస్థితి ఏంటి అని ఇప్పుడు అంతా చర్చించుకుంటున్నారు.